Hi friends, welcome back to our channel PSR. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం మదనపల్లి మార్కెట్లో ఈ రోజు టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి 1వ తారీఖు 9వ నెల 2024 సంవత్సరం. మదనపల్లి మార్కెట్లో అయితే 30 కేజీల బాక్సులు ఉంటాయి. ధర చూసుకుంటే ఈరోజు నిన్నటి మీద ఈరోజు 100 రూపాయలు అయితే పెరిగిందండి. కొంచెం స్టాక్ తక్కువగా రావడం వల్ల రేట్ అనేది పెరగడం జరిగింది. ఇంకా ధరలు చూసుకుంటే ఈ థర్డ్ క్వాలిటీ టమాటా 100 రూపాయల నుంచి 250 రూపాయల దాకా కొనుగోలు చేస్తున్నారు. 100 rupees to 250 rupees వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు థర్డ్ రకం క్వాలిటీ. అలాగే సెకండ్ రకం క్వాలిటీ విషయానికి వస్తే 300 రూపాయల నుంచి 550 రూపాయల వరకు అయితే కొనుగోలు జరుగుతున్నాయి. 300 rupees to 550 rupees వరకు అయితే కొనుగోలు జరుగుతున్నాయి సెకండ్ రకం క్వాలిటీ 30 కేజీల బాక్స్. అలాగే ఫస్ట్ రకం క్వాలిటీ టాప్ అండ్ టాప్ ధరలు చూసుకుంటే 580 రూపాయల నుంచి 700 రూపాయల వరకు అయితే కొనసాగింది టాప్ ధర. 580 rupees to 700 rupees దాకా కొనసాగింది. ఈ ధర ఇంకా పెరగవచ్చు.